Welcome to my channel. అందరికీ నమస్కారం అండి. రేపే కార్తీక మాసం చివరి సోమవారం. ఈరోజు ఉదయాన్నే నిద్ర లేచి చన్నీళ్ళతో తలస్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించి, స్త్రీలు అయితే కుంకుమ బొట్టు పెట్టుకొని, చేతులకు గాజులు వేసుకొని, కాళ్ళకి పసుపు రాసుకొని, తలకి పూలు పెట్టుకొని, ఇంటి ముందు ముగ్గులు వేసి గడపకి పసుపు రాసి దీపారాధన చేయాలండి. అలాగే పూజా మందిరాన్ని కూడా శుభ్రం చేసి శివుడికి చిత్రపటానికి గంధంతో బొట్లు పెట్టి నారికేల దీపాన్ని వెలిగించే వాళ్ళు వెలిగించండి, లేదంటే మట్టి ప్రమిదల్లో దీపాలు వెలిగించండి. అలాగే శివాలయానికి సాయంత్రం వెళ్ళి అభిషేకం చేయించండి. తులసి చెట్టుకి దీపారాధన కూడా చేయండి. అలాగే ఉసిరి చెట్టుకి కూడా శివాలయానికి వెళ్ళి దీపారాధన చేయండి. నూట ఎనిమిది సార్లు శివ పంచాక్షరి మంత్రాన్ని జపించండి. సాయంత్రం నక్షత్ర దర్శనం అనంతరం ఉపవాసం వదిలి భోజనం చేయండి. Thank you for watching. Please subscribe.